Good morning friends, welcome to Tenali all in one creations. First time నా ఛానల్ చూసిన తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో పెళ్లి వారింటి నుంచి మనకి బ్లౌజులు వచ్చినాయి ఫ్రెండ్స్. 7 శారీస్ ఇచ్చారు, 7 బ్లౌజులకి చేయమన్నారు. మంచి మంచి డిజైన్స్, హెవీ డిజైన్స్ సెలెక్ట్ చేసుకున్నారు. ఆల్ ఓవర్ డిజైన్స్, ఇంకా నెట్ క్లాత్ డిజైన్స్ అలా సెలెక్ట్ చేసుకున్నారు. నేను ఒక్కోటి ఒక్కోటి మీకు చూపిస్తాను. వీడియోలో ఎంత అయింది అందుకని 2 పార్ట్స్గా తీస్తానన్నమాట. ఒక వీడియోలో 3 డిజైన్స్, ఇంకొక వీడియోలో 4 డిజైన్స్, అట్లాగా నా కన్వీనియంట్ని బట్టి కంపల్సరీ మాత్రం 2 పార్ట్స్గా తీస్తాను. మరి వీడియో లెంత్ అయినా కూడా చూడరు. ఓకే ఫ్రెండ్స్, ఇది ఫస్ట్ శారీ. ఇది పెళ్లి కొడుకు వాళ్ళ మదర్ది అనమాట. బాగా రిచ్గా ఉండాలి, ఆల్ ఓవర్ డిజైన్ కావాలి అన్నారు. ఇటుకరాయి పొడి రంగు and yellow colour and green colour వచ్చింది. సిల్వర్ బార్డర్ వచ్చింది. కొత్త డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారు ఫ్రెండ్స్. ఇదే ఫస్ట్ టైం నేను వేయడము. హెవీ లుక్ వస్తుంది. ఇప్పుడు మగ్గంలో ఈ వర్క్ కొంచెం ట్రెండ్ నడుస్తుంది. సేమ్ అది మన కంప్యూటర్లో కూడా ఉంది. చూడండి ఎంత బాగుందో డిజైన్ మాత్రం, నాకు భలే బాగా నచ్చింది ఫ్రెండ్స్. ఇంకా మనం కుందన్స్ అవన్నీ పెట్టాలి, ఇంకా పెడితే ఇంకా ఓవరాల్గా చాలా లుక్ వస్తుంది. చూసారా ఫ్రెండ్స్ ఎంత గ్రాండ్గా ఉందో. ఇక్కడ ఇదంతా హ్యాంగిల్స్ వచ్చినట్టుంది. ఇలా చూసే కంటే మనం కుట్టించుకుంటే ఎక్సలెంట్గా ఉంటుంది. నేను ఇదిగో శారీ కలర్ రానిచ్చాను, సిల్వర్ ఎక్కువ రానిచ్చాను మగ్గం వరకు లుక్ వస్తుందని. అండ్ ఎల్లో కూడా రానిచ్చాను. గ్రీన్ రానిద్దామంటే కొంచెం రానిచ్చాను ఫ్రెండ్స్, బాగాలేదు అసలు, సెట్ అవ్వలేదు. ఎందుకంటే బ్యాక్గ్రౌండ్ బ్రౌన్ కదా, దాని మీద డార్క్ గ్రీన్ అయ్యేటప్పటికి బాగాలేదు. ఇంకా నేను 3 కలర్స్తోనే రానిచ్చాను. ఎంత బాగుందో చూడండి. ఇంకా డిజైన్ డీటెయిలింగ్లోకి వెళ్తే చూడండి, మధ్యలో ఈ ఎల్లో కూడా ఒక ఫ్లవర్ మోడల్లో ఫిలప్ చేసింది. మళ్ళీ దాని చుట్టూరు ఇటుకరాయిపోటు రంగు రెక్కలు వచ్చినాయి. దానికి మళ్ళీ అవుట్లైను సిల్వర్ వచ్చింది. ఎంత నీట్గా ఉందో చూడండి. ఫ్లవర్ చూడండి ఎంత బాగుందో. ఈ మధ్యలో ఫ్లవర్ కూడా చూడండి చక్రాలు చక్రాలుగా ఎలా వచ్చిందో. ఈ పెటల్స్ కానీ ఇదంతా చాలా బాగుంది ఓవరాల్గా. ఇది మనం 2 కలర్స్ అయినా వేసుకోవచ్చు, 3 కలర్స్ అయినా వేసుకోవచ్చు, 4 కలర్స్ అయినా వేసుకోవచ్చు, ఆప్షన్ ఉంది. కానీ నేను ఎక్కువ బాగా సిల్వర్ బాగా రానిచ్చాను, బాగుంటుందని. అసలు ఇక్కడ కూడా చూడండి, బార్డర్ కూడా చూడండి ఎంత బాగుందో, చక్రాలు చక్రాలుగా. ఇంకా ఈ మధ్యలో కూడా కుందన్స్ పెట్టాలి ఫ్రెండ్స్. కుందన్స్ ఇంకొంచెం కొంచెం ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఇలాగ హ్యాంగిల్స్ వేసుకుంటే ఇంకా ఎక్సలెంట్గా ఉంటుంది. నాకు మాత్రం బాగా నచ్చింది ఈ డిజైను. మగ్గం వర్క్కి ఏ మాత్రం తీసిపోకుండా ఉంది ఫ్రెండ్స్. ఇవి ఏంటంటే మీకు హెయిర్ పట్టుకోవటం కానీ, శారీకి గీసుకోవటం కానీ, ఒక నెక్స్ట్ ఇయర్ కల్లా మనం చూసుకుంటే బ్లౌజ్ అంతా ఈ వర్క్ అంతా నల్లబడిపోవటం కానీ ఏమీ ఉండదు, ఎటువంటి ప్రాబ్లం ఉండదు. మీరు వాష్ చేసుకోవచ్చు, వాషింగ్ మిషన్లో వేసుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం ఉండదు. నా మాత్రం చాలా బాగా నచ్చింది. చూడండి కుందన్స్ పెట్టన దానికి పెట్టిన హ్యాండ్కి ఎంత లుక్ ఉందో, ఇంకా ఇంతకంటే ఇంకా లుక్ బాగా వస్తుంది.
ఇంకా ఇవన్నీ కూడా ఇంకా పెట్టేస్తే ఇంకా రిచ్ లుక్ వస్తుంది. చాలా బాగుంది చూడండి. శారీ చూడండి ఎంత చక్కగా సెట్ అయిందో. కుట్టించుకుంటే ఈ ప్లెయిన్ క్లాత్ అంతా పోయి అసలు ఇదంతా వరకు హ్యాండ్ నిండా వస్తుంది. చాలా బాగా కనబడిద్ది చూడండి. ఇదంతా హ్యాంగిల్స్ పెట్టుకొని చేసుకున్నా కూడా ఇంకా బాగుంటుంది. ఈ మధ్యలో ఇంకా కుందన్స్ వస్తాయి, ఈ మధ్యలో వస్తాయి, ఇంకా ఇదంతా కుందన్స్ వచ్చేస్తాయి. అసలు ఓవరాల్గా మగ్గం లుక్ వచ్చేసింది. ఓకే ఫ్రెండ్స్, నెక్ కూడా ఎక్సలెంట్గా ఉంది. నెక్ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ అనమాట. ఫ్రంట్ కూడా మొత్తం ఆల్ ఓవర్ డిజైను. అది కూడా చూద్దాం రండి. ఫ్రెండ్స్, నెక్ కూడా అయిపోయింది చూడండి. అసలు గ్యాప్ లేకుండా ఎంత చక్కగా ఎంత నీట్గా వర్క్ వచ్చిందో చూడండి. చాలా బాగుంది. అసలు కింద కూడా గ్యాప్ అనేది రాదు. ఇంకా ఇదంతా మనం కుందన్స్ పెట్టాలి. ఇక్కడ కూడా అసలు గ్యాపే రాదు. ఇక్కడ కూడా వర్క్ మనం గీసిన దానికంటే బయటకే వచ్చింది వర్క్. ఇలా వస్తుంది వీళ్ళకి. ఇక్కడ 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 డాగ్స్ వస్తాయి కదా మనకి బ్లౌజ్కి, ఆ డాగ్స్ వేసినా కూడా ఈ వర్క్ ఇంకా ఫుల్గానే ఉంటుంది. ఇంకా వీటికి కుందన్స్ పెట్టాలి. ఇదిగోండి ఇక్కడ వరకు మన వర్క్ మనం వేసింది గీత. ఇక్కడ డాగ్స్ వచ్చినా కూడా కొంచెం ఇటు వచ్చింది బ్లౌజు. ఇంకా నడుము వరకు అసలు ఎక్కడ మీకు గ్యాప్ అనేది లేకుండా మొత్తం నిండిపోయింది బ్లౌజ్ అంతా. ఇలా చూసిన దానికంటే కుట్టిస్తే ఇంకా లుక్ అనేది వస్తుంది. చక్కగా నెక్కి కట్ వర్క్ వచ్చింది, స్కాలప్ వచ్చింది, ఫ్రంట్కి కూడా స్కాలప్ వచ్చింది. ఇంకా కుందన్స్ పెడితే ఇంకా ఓవరాల్గా బ్రైడల్ లుక్ వచ్చేసింది. ఇదిగోండి ఇట్లా కుందన్స్ వస్తాయి, ఇంకా మధ్య మధ్యలో కుందన్స్ వస్తాయి. ఇలా గ్యాప్ వచ్చిన చోటల్లా ప్రతి చోట కుందన్స్ వస్తాయి. ఈ కుందన్స్ కూడా పెట్టేస్తే అసలు ఇది మగ్గం వర్కా కంప్యూటర్ వర్కా అని డౌట్ పడాల్సిందేను. ఇది ఫస్ట్ శారీ. ఇంకా వీలయ్యే శారీస్ చేస్తున్నాను. ఇంకా చూడండి అసలు ఇంకా ఎక్కడా వంకలేదు. చక్కగా మ్యాచింగ్ కూడా చాలా చక్కగా అయింది. అసలు సిల్వరు, ఇటుకరాయపొడి రంగు, ఎల్లో అన్నీ ఇచ్చాను. గ్రీన్ మాత్రం ఇవ్వలేదు, ఇంకా బాగాలేదు గ్రీన్ పెడితే కదా. చాలా బాగుంది కదా. మీకు ఈ వర్క్లన్నీ నచ్చుతాయి అనుకుంటున్నాను. మధ్యలో యాడ్స్ వచ్చినా స్కిప్ చేయకుండా కంటిన్యూగా వీడియో చూడండి. ఇప్పుడు ఇంకొక శారీ ఇంకొక వర్క్ చూద్దాము వీళ్ళదే. ఫ్రెండ్స్, ఇంకా సెకండ్ శారీ చూద్దాము. శారీ అంతా ఇలాగ లైట్ కనకాంబరం కలర్ వచ్చింది. అండ్ కింద బార్డరు ఇలాగా గ్రే కలర్ వచ్చింది. బాగుంది శారీ, ఫ్యాన్సీ శారీ టైపు. ఇలా లైన్స్ లైన్స్ వచ్చింది కదా. నేను ఇంక ఈ లైన్స్ డిజైన్ సెలెక్ట్ చేశాను, సజెస్ట్ చేశాను, వాళ్ళు ఓకే అన్నారు వెంటనే. ఇదిగోండి రెగ్యులర్గా మన ఇన్స్టా పేజీలో బాగా వైరల్ అవుతున్న డిజైను, చాలా బాగుంది చూడండి. ఎక్కువ ఇంకా సిల్వర్ రానివ్వలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే కనపడదు కదా, బ్యాక్గ్రౌండ్ లైట్ కలర్ కదా, ఇంకా అందుకని కనకాంబరం కలర్ ఇచ్చాను. ఈ బుటీస్ ఇచ్చాను. ఇంకా మనం కుందన్స్ పెడదాము, ఓవరాల్గా కొంచెం గ్రాండ్ లుక్ వచ్చేసింది.
బాగుంది కదా, ఓవర్గా లేకుండా నీట్గా అఫీషియల్గా క్లాసీ లుక్గా ఉంది. ఇంకా ఈ మధ్యలో ఈ మిడిల్లో ఈ ఫ్లవర్స్ మిడిల్లో కూడా కుందన్స్ వస్తాయి. ఇంకా ఇక్కడ కుందని ఇక్కడ కుందని వస్తుంది, మళ్ళీ మధ్యలో వస్తుంది. అట్లాగా ఓవరాల్గా బాగుంటుంది. చూడండి ఎంత చక్కగా మ్యాచింగ్ అయిందో. ఓకేనా? ఇప్పుడు మనము బ్యాక్ ఫ్రంట్ చూద్దాము.